Children, all of you, once again, very good evening. Good evening, say good evening to our donors. Good evening, sir. మరి ఈనాటి అన్నదాన వితరణ చేయవారు సల్మాన్ గారు, సునీల్ గారు, కిరణ్ గారు, మంజునాథ్ గారు. మరి Madanapalle లో పేరు ప్రఖ్యాతులుగాంచిన సామాజికవేత్త, విద్యావేత్త, విద్యాప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన సేతు సార్ బర్త్డే. మరి ఈరోజు సేతు సార్ మనమంతా ఒకసారి మరొకసారి హ్యాపీ బర్త్డే సేతు సార్ అని నెక్స్ట్ బర్త్డే వరకు గుర్తుండేలా చెప్పాలి. Happy birthday Sethu sir. అరవకూడదు. Happy birthday Sethu sir. Hey Sethu sir, we wish you many more happy returns of the day. మీరు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలి, మరెంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. మీ అడుగుజాడల్లో నడుస్తున్న మాలాంటి యువతకు కూడా మీరు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తూ ఉండాలి. మీరు మాకు ఒక ఆశాకిరణం. మీలాంటి మీరు ఇంకా 100 సంవత్సరాలు పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్కి, ఇక్కడ ఫుడ్ స్పాన్సర్ చేసిన వీళ్ళందరికీ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపి మనం ఈ ఫుడ్ తీసుకుందాం. Say thank you to family. Thank you.